Hi friends, welcome to Lovely Mom's Kitchen. ఈరోజు మన ఛానల్లో సూపర్ టేస్టీగా ఉండే chole masala కర్రీని ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ chole masala curry వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఈ మసాలా కర్రీని వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీ, పుల్కా, దేనిలోకి తిన్నా అద్భుతంగా ఉంటుందండి. మరి సూపర్ టేస్టీగా ఉండే ఈ chole masala curry తయారీ విధానాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా కాబూలీ శనగల్ని ఒక కప్పు దాకా తీసుకొని శుభ్రంగా కడిగి ఎయిట్ అవర్స్ దాకా నానబెట్టాను. ఇలా నానబెట్టి పెట్టుకున్న కాబూలీ శనగలను ఒక ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేయాలి. అలాగే తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి చెక్ చేయండి. శనగలు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతోపాటు రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు కర్రీలో గ్రేవీ అనేది బాగా థిక్గా వస్తుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇందులోనే ఒక table spoon ginger garlic paste వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి మరియు సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటోలను వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఈ టొమాటోలు, ఉల్లిపాయలు బాగా మిక్స్ అయ్యే వరకు ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి మంచిగా కలపాలి.
ఇప్పుడు ముందుగా పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, chole masala ఒక టేబుల్ స్పూన్, వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోండి. chole masala అనేది కంపల్సరీగా వేసుకోండి, రెస్టారెంట్ టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత చివరిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. ఇప్పుడు శనగల్ని వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక ten five to ten minutes లో ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత గ్రేవీ థిక్ థిక్గా అయ్యే వరకు ఉడికించాలి. చివరిగా కసూరి మేతి మరియు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. చూశారు కదండి, సూపర్ టేస్టీగా ఉండే ఈ chole masala తయారు చేయటం ఎంత ఈజీనో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయగలరు. ఈ మసాలా కర్రీ వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి, రోటీ, పుల్కా దేనిలోకైనా తిన్నా అద్భుతంగా ఉంటుందండి. Thank you so much అండి. Please subscribe my channel. Thank you.